ఈరోజు పొద్దున్నే చూస్తే ఈనాడు పేపర్లో వచ్చింది, రాష్ట్రం కోలుకుంటోంది, కొత్తగా కట్టినట్టు, కొత్తగా ఈ ప్రాంతమంతా అభివృద్ధి చెందుతున్నట్టు ఒక మభ్యపెట్టే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. ఓవరాల్గా మా రాయలసీమ ప్రాంతం అంటే ఎలాగో నిర్లక్ష్యానికి గురి అయిపోయింది. ఇప్పటికీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు మా ప్రాంతంలో ఉంది అని చెప్పేసి నేను పలు విధాలుగా కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. ఇక్కడున్న కూటమి నేతలకు అందరికీ, మాతో పాటు వెనుకబడి జిల్లా అనేటిని శ్రీకాకుళం, విజయనగరము ఇలాంటి ప్రాంతాల్లో తీరా చూస్తే అమరావతి అని, క్యాపిటల్ అని, ఇక్కడ ఏదో జరిగిపోతుందని ప్రజలందరినీ కూడా మభ్యపెట్టే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు చూసినామంటే మార్పు మొదలైంది, డెఫినెట్గా మార్పు మొదలైంది, జనాల్లో మార్పు మొదలైంది, జనాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు ఏం జరుగుతుందో అని చెప్పి. రాష్ట్రం మళ్ళీ కోలుకుంటుందని, కోలుకోవటం లేదైనా నిజానిజాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే మనకు అందరికీ తెలిసినదే రాజధాని ప్రాంతంలో ఎటువంటి అవినీతి కార్యక్రమాలు జరిగినాయో. కిలోమీటర్కి 180 కోట్ల రూపాయలతో యాక్సిస్ రోడ్డు అనుసంధానం కావచ్చు, వరద నివారణకు ఎత్తిపోతల ద్వారా ఏ విధంగా దోపిడీ జరిగిందో మనందరికీ తెలిసినదే. అదేవిధంగా ఇప్పటికీ 47,000 కోట్ల రూపాయలకు సంబంధించిన అప్పు తీసుకొని వచ్చే కార్యక్రమం చేస్తూ అది ఏ విధంగా పనుల రూపంలో, పర్సెంటేజ్ రూపంలో ఏ విధంగా ఇక్కడ దోపిడీ గురవుతోందో మనమందరం కూడా మన కళ్ళెదుటే కనపడుతున్న అంశం. ఇవన్నీ వదిలేయండి. రాజధాని ప్రాంతంలో ఇప్పటికే యొక్క బాధను చూస్తూ ఉంటాం. ఇక్కడ వారికి వాళ్ళ భూమి ఇచ్చిన తర్వాత వాళ్ళ ప్లాట్లు ఎక్కడ వస్తాయో తెలియదు, ఏమొస్తాయో తెలియదు. మమ్మల్ని అంటే ఇగ్నోర్ చేసినారు, మా ప్రాంతాన్ని అంతా కూడా ఏ విధంగా భ్రష్టు పట్టించాలో ఆ విధంగా భ్రష్టు పట్టించినారు. ఇక్కడ మిమ్మల్ని నమ్మి ఇచ్చిన చేసిన వాళ్ళకు మీరేం చేస్తున్నారో అర్థం చేసుకోండి. ఈరోజు నిన్న చూస్తే ఆశ్చర్యకరమైనది ఏంటంటే రాజధాని రెండో దశ దానిలకు 709 చదరపు కిలోమీటర్లతో మాస్టర్ ప్లాన్, అంటే 1,75,000 ఎకరాలు దగ్గర దగ్గర దీనికి కావాలి అని చెప్పేసి. ఎవరిని నాశనం చేయడానికి? పచ్చని మూడు పాగా ఉండి మూడు పంటలు వచ్చే ఈ ప్రాంతంలో ఇక్కడ ఏదో జరిగిపోతుంది, ఎక్కడా లేని విధంగా అభివృద్ధి చేస్తాము అని చెప్పేసి నమ్మబలికి ఆ రైతుల దగ్గర అంతా వ్యవసాయ భూమి తీసుకొని ప్లాట్లు ఇస్తామని చెప్పేసిన మీరు ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతానికి చేస్తున్నది ఏంటి? వాళ్ళకు ప్లాట్లకు చూపించకపోగా రెండో దశ, మూడో దశ, ఇంకా ఒక ఎయిర్పోర్ట్ కావాలి అని చెప్పి దాని మీద చాలామంది చాలా విధాలుగా మాట్లాడినారు. ఎందుకు ఆ ఎయిర్పోర్ట్ ఎందుకు కావాలి, పక్కనే గన్నవరం ఉందిగా, ఎందుకు అంత పెద్ద రైల్వే స్టేషన్ కావాలి, ఈ విధంగా చాలామంది మాట్లాడినారు. కానీ ఎందుకు మీరు ఈ విధంగా మోసం చేస్తున్నారు ఈ ప్రాంత ప్రజల్ని? మీరందరూ కూడా మేము ఎందుకంటే మీరందరూ కూడా ఆలోచించుకోండి. ఏదో మేము వ్యతిరేకమో ఇంకోటి వ్యతిరేకమో కాదు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ఈ రైతాంగానికి ఇచ్చిన భూమికి మీరు ఏ విధంగా వాళ్ళను కాంపెన్సేట్ చేసి ఇస్తున్నారు? మీరు నిన్న రిపబ్లిక్ డే దాంట్లో చూస్తేనే ఎంత డొల్లగా ఉందో అర్థమవుతోంది. మీరు చేసిన పెరేడ్లోనే ఎప్పుడో 14 నుంచి 19 వరకు కట్టించిన స్టాఫ్ క్వార్టర్స్ని చూపించేసి మీరు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏమన్నా అంటే నీళ్లు పంప్ సెట్లు కొట్టాలా, పంప్ సెట్లకు 300 కోట్లు అవుతుంది, 400 కోట్లు అవుతుంది, 500 కోట్లు అవుతుంది. దేశంలో ఎవడైనా కానీ కంప చెట్లు తీయడానికి 330 కోట్లు వాడతారండి? ఇదేం ఒక రోజుతో ఆగిపోయేదే? ప్రతి సంవత్సరం పీకాల్సిన కంప చెట్లే కదా, ఒక పూటతో ఆగిపోయే కంప చెట్ల? మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ కంప చెట్లు వస్తుంది. మళ్ళీ ఏమైనా ఈ ప్రాంతంలో జరిగి ఉంది అంటే అది కంప చెట్లు తీసేది, దాంట్లో దోపిడీ మాత్రం లేదు. కేవలం పనుల రూపంలో పర్సంటేజీలు దోచుకోవడానికి మాత్రమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఎక్కడో చూసా లోకేష్ ఇంతవరకు మాట్లాడతా, మేమేం చేయగలుగుతామో అన్నీ అనుకుని అన్నీ చేయలేం కదా అనే పద్ధతిలో ఏదో పార్లమెంటరీ వాళ్ళ మీటింగ్లో మాట్లాడడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా, మనందరం కూడా ఆలోచించాల్సింది జనాల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు, ఏ విధంగా వాళ్ళు ఇచ్చిన హామీలు. నిన్న ఎక్కడో ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో చూసినాం, 20 లక్షల కోట్లు తీసుకొని వచ్చినామని, మళ్ళీ 20 మిలియన్ జాబ్స్ అని ఏదో తీసుకొని వచ్చినా మళ్ళీ దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేసినారు. 20 లక్షల ఉద్యోగాలు ఎక్కడికి వచ్చినాయి? డేటా రిలీజ్ చేయండి, ఏ ఏ కంపెనీలలో ఎన్నెన్ని ఉద్యోగాలు ఇచ్చినామో రిలీజ్ చేయండి. రిలీజ్ చేసే స్థితిలో మీరున్నారా? ప్రతి ఒక్క చోట కూడా ఒక దోపిడీ చేసే కార్యక్రమాలు తప్ప వేరేది ఏదే కానీ ఈ ప్రాంతంలో కనపడటం లేదు. అంతకు మించి మిగతా చోట్ల ఏమైనా చేస్తున్నారా అంటే అది లేదు. తెచ్చిన అప్పంతా ఎక్కడికి పోతుంది? ఇక్కడ మేము అడగదలుచుకునేది ఒకటే, తెచ్చిన డబ్బులంతా ఎక్కడికి పోతున్నాయి? ఈ ప్రాంతంలో అభివృద్ధి పేరుతో తీసుకొని వస్తున్న నిధులు ఇక్కడ అభివృద్ధి జరగటం లేదు. అది జరగకపోగా ఇంకా భూమి కావాలి, భూమి కావాలి, భూమి కావాలి అన్నారు. మీరు చేస్తున్న దానికి చూస్తే అంటే ఇటువైపు నెల్లూరు సరిపోదు, ఇటువైపు చూస్తే భీమవరం వరకు కూడా భూములు సరిపోవు. మేము కోరుకునేది ఒకటే, మేము ఈ ప్రాంతానికి వ్యతిరేకంగా కానీ ఇంకో విధంగా కాదు, ఇక్కడ చేస్తున్న, ఇక్కడ చూపిస్తున్నటువంటి శ్రద్ధ మిగతా ప్రాంతాల మీద చూపించండి. అన్ని ప్రాంతాలు సమతుల్యంగా ఉండాలి అనేది మేము కోరుకుంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మొదటి నుంచి కూడా కోరుకునేది, ఆలోచన చేసేది, అన్ని ప్రాంతాలు కూడా సమానంగా చూడాలి, ఆ విధంగా ముందుకు అడుగులు వేయాలనే దాని మీదనే కోరుకుంటున్నాం. ఈరోజు ఇంకా జనాలను మభ్యపెట్టే కార్యక్రమం చేయొద్దండి. ఇప్పటికే మీ సూపర్ 6 హామీల వల్ల మోసపోయినాం, దగాపడ్డాం. ఇప్పటికీ కూడా ఇంకా అంతా బాగుంది. కేవలం మీరు అటెన్షన్ డైవర్స్ కోసము ఏదో ఎక్కడో దోపిడీలు, గొడవలు చేయడము, కేసులు పెట్టడము, దీనిల మీద చూపిస్తున్న శ్రద్ధ పరిపాలన మీద చూపించడం లేదు.
పరిపాలన మీద మీకు అస్సలు కంప్లీట్గా అబ్జల్యూట్గా ఫెయిల్ అయినారు. మీరు చూడండి, ఎక్కడైనా కావచ్చు, మీరు జరుగుతున్న ప్రతి క్రమంలోనూ కూడా దౌర్జన్యాలు, దోపిడీలు. కోడిని కోస్తే కేసు అంటారు, గొర్రెనికి వేస్తే కేసు అంటారు, మనుషుల్ని చంపితే కూడా వాళ్ళని పెద్దగా శిక్షించలేని పరిస్థితిలో మీరున్నారు. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ తరఫున ఒకటే మేము అడుగుతున్నాం, అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి చేయండి. కేవలం పేపర్ల మీద కాదు, ఫీల్డ్ లెవెల్లో అభివృద్ధి చేయాలి. ఈ రిపబ్లిక్ డే రోజు, 77th republic day రోజు ఇప్పటికైనా మీరందరూ కూడా, ఎందుకంటే ఎవరైనా ప్రెస్లో రాస్తా అంటే, ప్రెస్లో మాట్లాడుతూ ఉంటే వాళ్ళను జైళ్ళల్లో వేస్తున్నారు. ఎక్కడ ఏ దాని మీద ఉందో నాకు అర్థం కావటం లేదు. ఇంకా 77 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఇంకా ఈ అరాచక పాలన ఏంటో నాకు అర్థం కావటం లేదు. ఇంకా మభ్యపెట్టడం, మోసం చేయడం, ఒక నెరేటివ్ని బిల్డప్ చేసి దాని మీద ఎస్టాబ్లిష్ చేసుకుంటూ పోతుంది ఈ ప్రభుత్వం. డెఫినెట్గా ఇప్పటికైనా మానుకొని రాబో కాలంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రం యొక్క సమాభివృద్ధికి తోడ్పడాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డినితో కంపేర్ చేస్తూ అంటారు, అతనేంది నాకు ఇది ఇది ఇదని. మన లోకేష్ పోయినప్పుడు కూడా అంటాడు ఏడుపు కొట్టు బ్యాచ్లు. ఎవడు ఏడుపు కొట్టు బ్యాచ్లు? మీరు కాదా ఏడుపు కొట్టు బ్యాచ్లు? పొద్దున్న లేచిన నుంచి జగన్మోహన్ రెడ్డి మీద ఏడ్చేది మీరా మేమా? ఏడుపు కొట్టు బ్యాచ్లు మీరు. ఇప్పటికి 2 సంవత్సరాలు అయితే అంటది, ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పకుండా మీరు మాట్లాడిన సందర్భం ఉందా? మీరు ఈ ప్రాంతంలో చేసిన అభివృద్ధి కానీ, ఈ ప్రాంతంలో చేసిన పని, ఈ పనిని నేను చేశాను, ఈ అభివృద్ధి నేను చేశాను, ఈ కాలంలో సబ్సిడీ సంక్షేమం ఇది చేశాను చెప్పుకునే కాలం ఉందా? లేదు కదా. ఇంకా అదే ఏడుపే. ఎవడో కట్టిన హైదరాబాద్ నేను కట్టించానంటారు, ఎవరో చేసిన దాంట్లోకి నేను చేశామని అంటున్నారు. నువ్వేం చేసావు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 9 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఈ ప్రాంతం కూడా వస్తుంది కదా, కేవలం హైదరాబాదే కాదు కదా వచ్చేది, ఈ ప్రాంతం కూడా వస్తుంది. మరి ఈ ప్రాంతంలో ఉమ్మడి 9 సంవత్సరాలు నువ్వేం చేసావు? విజయవాడకి ఏం చేసావు? గుంటూరుకి ఏం చేసావు? అమరావతికి ఏం చేసావు? శ్రీకాకుళం చేసావు? గోదావరి జిల్లాలకు ఏం చేసావు? రాయలసీమకి ఏం చేసావు? మీరు ఏ పని చేయకుండా మా జగన్ మీద, మా నాయకత్వం మీద ఏడుపు కొట్టు మా ఎందుకు? పొద్దున్న లేచిన నుంచి ఇదే ఏడుపే కదా మీరు చేస్తా ఉండేది. మేమెందుకు ఏడ్చినాం? మేము చేసిన పనిని కూడా మీరు తీసుకోబోతున్నారు క్రెడిట్, మీరు మీ దాంట్లో అకౌంట్లో వేసుకుంటున్నారు. మేము మొదలుపెట్టిన పనిని కూడా మీ క్రెడిట్లేకి వేసుకుంటున్నారు. ఏది ప్రతి ఒక్కటి కొత్తగా మీరు తీసుకొని వచ్చిన సంస్కరణలు అంటూ ఏమీ లేవు. మన గ్రీన్ కో దగ్గర ఇండస్ట్రీస్ దానిలో మేము తిన్నారు, దావోస్కు పోయినాం, గ్రీన్ కోతో అగ్రిమెంట్ అయినాం. ఏం ఏడ్చిరు మీరు? గ్రీన్ కోలో తెచ్చడానికి ఎంత దూరం పోయినారు ఆ దావోస్ కని. మరి మీరెందుకు పోయినారు? మీరేం తెచ్చారు?
అది టూర్ విజిట్కి పోయినట్టు పోతున్నారా? కాదు కదా. కాబట్టి ఇప్పటికైనా కానీ పరిపాలన మీద శ్రద్ధ పెట్టండి, లా అండ్ ఆర్డర్ మీద శ్రద్ధ పెట్టండి. మీరు ఇదే విధంగా బలవంతంగా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ప్రజల్ని ఇబ్బంది పడి చేస్తూ కార్యకర్తల్ని కేసుల్లో పెట్టించి నోరు మూపించాలనే ప్రయత్నం చేస్తే అది ఖచ్చితంగా మీకే రివర్స్ అవుతుంది. పబ్లిక్ చాలా తెలివైన వాళ్ళు, ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది అనే దాన్ని బాగా క్షుణ్ణంగా పరిశీలించే వాళ్ళు జనం. నువ్వు నేను అంతా బాగుంటుంది అనుకుంటుంటాం. ఈరోజు ప్రతి రంగంలోనూ కూడా, ఉద్యోగస్తుల్లో కావచ్చు, ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక నిస్సహాయత, ఏమీ చేయలేని పరిస్థితి. ఎవరైనా ఏమైనా కేసులు పెడతారు, ఇంకోటి పెడతారు, ఒక భయం మధ్య బతుకుతున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే జరుపుకుంటా అంటేనే తట్టుకోలేకపోతున్నారే. ఈసారి అసలు ఎవరు కానీ లేదు, గ్రామ గ్రామాన్ని వాలంటీర్లుగా చేస్తున్నారు. అది మీకు రిఫ్లెక్ట్ కావటం లేదా? కాబట్టి దయచేసి ఈ ఏడుపు గొట్టలు మాటలు తగ్గించుకొని మా మీద ఏడ్చేది కాదు. మీకు అధికారం ఇచ్చినారు, ఎప్పుడూ లేనంత విధంగా మీకు ఈ రాష్ట్రంలో ఒక మ్యాండేట్ ఇచ్చినారు. ఆ మ్యాండేట్కి తగ్గట్టుగా రిజల్ట్ చూపించండి, ఆ మ్యాండేట్కి తగ్గట్టుగా పని చూపించండి. చాలా దానిలలో మేము చేసుకున్న పెద్ద అత్యంత తప్పు, మేము చేసిన పనిని మేము చెప్పుకోలేదు, మీలాగా అబద్ధం ఆడలేకపోయినాం. మా దరిద్రానికి ఏంటంటే అప్పుడు కోవిడ్ కూడా వచ్చింది, అక్కడ పోయి శంకుస్థాపన కూడా చేయలేని పరిస్థితులలో ఎందుకంటే జనాలందరినీ కలవలేక ఇక్కడ నుంచి మనం అన్ని ఆపరేట్ చేసినాం. చాలామందికి తెలియదు. చాలామంది నా నియోజకవర్గంలో ఒక జిల్లేడు బండ అనే ఒక ప్రాజెక్టు 700 కోట్లతో అక్కడ పనులు జరుగుతాయని చాలామందికి తెలియదు. ఎందుకంటే ఇప్పుడు కోవిడ్ టైంలో జరిగిపోయినాయి. ఇరిగేషన్ ప్రాజెక్టు కావచ్చు, ఈరోజు రాయలసీమ లిఫ్ట్ అనే ప్రాజెక్టు ఎంతమందికి తెలుసండి? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అంత పెద్ద ఎత్తున మొదలు పెట్టాడని చెప్పి మన రేవంత్ చెప్పేంత వరకు చాలామందికి రాయలసీమలో 70% మెంబర్కి తెలియదు, అవునా కదా? 17 మెడికల్ కాలేజీలు మేము అంతగా కట్టించాము, అంతగా చేశాము అని చెప్పేసి 60% జనాలకు తెలియదు. మేబీ ఆ నియోజకవర్గ ప్రజలకు తెలిసి ఉంటుందేమో కానీ మొన్న మీరు పీపీపీపీ చేయడంతో మేము జనం దగ్గరికి వెళ్ళడము, జనం దగ్గర నుంచి వెళ్ళి ఆ హాస్పిటల్స్ చూపించే ప్రయత్నం చేయడంతోనే కదా ఈరోజు జనాలకు అందరికీ తెలిసినది. నిజంగా మేము మా తప్పది, మేము చేసింది చెప్పుకోలేకపోయినాం. మా జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడే కానీ లేదు వేరే వాళ్ళ దాని మీద ఇతని పేరు రాసుకోవాలని చెప్పి. నిన్న జరిగిన భూ సర్వే వరకు ఇప్పటికైనా క్లియర్ చేసినారో చెప్పు. ఫ్రీ హోల్డ్లో వైఎస్ఆర్సీపీ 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 వాళ్ళదే అని చెప్పి దీంట్లో మాఫియా చేసినారు. ఇన్నాళ్ళు 2 సంవత్సరాలు అవుతుంది. ఏం ఎంక్వైరీ తేల్చినారు? ఎంతమందికి ఫ్రీ హోల్డ్ నుంచి రిలీజ్ చేసినారు చెప్పండి? రోజు రెవెన్యూ క్లినిక్లు అన్నారు, అన్ని క్లినిక్లు అన్నారు, 2027 కల్లా అన్నీ అయిపోజేస్తామంటున్నారు. ఇప్పుడు I challenge, 2027 గన మీరు రెవెన్యూ సమస్యలన్నీ కానీ క్లియర్ చేస్తే గన, రెవెన్యూ సమస్యలు లేవని క్లియర్ చేస్తే నేను ఎలక్షన్లో కూడా పోటీ చేయనయ్యా. మీ నోటికి వస్తే అబద్ధాలు. ఇదే విధంగా మొన్న కూడా కల్తీ లిక్కర్ దొరికినప్పుడు బెల్ట్ షాప్లే లేకుండా చేస్తామని చెప్పినాడు. ఏం తగ్గినాయా? ఊరూరికి ఉన్నాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రీసర్వే మొదలుపెట్టి చేసి 1924 తర్వాత మళ్ళీ 100 ఏళ్ళకు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి చేస్తే దాని మీద ఏమేమో అనరి, మీ భూమి లాక్కుంటాడు, ఇది ల్యాండ్ టైట్లింగ్ కాదు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అని చెప్పి. మా దరిద్రం మేము చెప్పుకోలేకపోయినాం. అరే 100 ఏళ్ళ తర్వాత ఇది చేస్తున్నాం, దీనివల్ల మీకు ఇంత మేలు జరుగుతుందని చెప్పుకోలేనంత పరిస్థితుల్లో మేము తయారు చేసినారు. మా లీడర్ కూడా చెప్పుకోలేకపోయినాం. ఒక్కటి 20 సంవత్సరాలు మీరు సాగులో ఉంటే చాలు, దానిలకు సేలపు రైట్స్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి కదా. అంటే ప్రభుత్వ భూమిలో కూడా మీరు సాగులో 20 సంవత్సరాలు ఎటువంటి లావాదేవీలు జరుపుకోకుండా ఉంటే 2004 నుంచి 2024 వరకు ఆ భూమి క్రయ విక్రయాలు చేసుకోవడానికి కూడా అధికారం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి మీ భూములు కాజేస్తున్నాడంటే ఎలా నమ్మగలిగినారు? ఏమంటే చంద్రబాబు నమ్మించినాడు. రోజు ఫోన్లే, మీ భూమి ఎత్తబోతున్నా, మీ భూమి ఎత్తబోతున్నారు అని ఫోన్లు చేస్తా అంటే జనాలు ఏం చేస్తారు? మీకు కూడా సగం మందికి తెలియదు. 20 సంవత్సరాల భూమిలో మీరు గన ఉంటే గన, అది ప్రభుత్వ భూమిలో మీకు పట్టా ఉండి 20 సంవత్సరాలు మీ చేతిలో ఉంటే గన దాన్ని క్రయ విక్రయాలు కూడా చేసుకోనవచ్చు. డికేటి భూములు గతంలో ఎప్పుడు ఉండేది? 1954 కంటే ముందు ఉండేది మాత్రమే రిజిస్ట్రేషన్ క్రయ విక్రయాలు చేసుకునేకి జీవో నెంబర్ 585 ప్రకారం. 22Aలో లక్షల ఎకరాలు వేసినది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా, చంద్రబాబే కదా. దాన్ని 2016లో వేసినది చంద్రబాబు నాయుడే, 2018లో జీవో ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు. ఏమని? 1954 తర్వాత ఉండేటివన్నీ డిలీట్ చేయాలని. కానీ కాలేదే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక 4 అడుగులు ముందు వేసి ఇచ్చినాడు. 20 అడుగులు సాగులు ఉంటే మేము ఇచ్చిన 31 లక్షల పట్టాలకయ్యా 10 సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చని చెప్పి ఇచ్చినారు.
31 లక్షల పట్టాలకు 10 సంవత్సరాల తర్వాత నువ్వు సేలబుల్ రైట్స్ ఇచ్చినారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి మీ భూములన్నీ కాజేస్తాడు, కాజేస్తాడు, కాజేస్తాడు. ఎవరు కాజేస్తున్నట్టు? నీకు అమ్మేదానికి కొనేదానికి ఒక రైట్ హక్కును కల్పించి ఒక చట్టం తీసుకొని వచ్చిన జగన్మోహన్ రెడ్డి మీ పట్టా ల్యాండ్ సొంత ల్యాండ్ను కాజేస్తామంటే ఎలా నమ్మినారు? ఎందుకు నమ్మరు అంటే చంద్రబాబు నాయుడు గారు చేసే మ్యానిపులేషన్ ఆ విధంగా ఉంటుంది. ఒక నేరేటివ్ని బిల్డప్ చేయడం కింది నుంచి. అదే సాయి ప్రసాద్ కదా ఆ రోజు CCLA ఉండేది, కాబోయే CS అంటారు, చంద్రబాబు బంధువు అంటాడు. ఆ రోజు చీఫ్ సెక్రటరీ CCLAగా ఉండేది ఎవరు? సాయి ప్రసాద్ కదా. ఆయన కాదా ఇవన్నీ రూపొందించినది? ఎలా బౌండరీస్ ఉండాలి, ఏ విధంగా ఉండాలని చెప్పి. మా కర్మ అంతే. ఈరోజు ప్రతి ఒక్కరితోనూ కూడా అది తెలుసుకుంటున్నారు. నేను అదే అనేది, ప్రజలు తెలుసుకుంటున్నారు. మార్పు ఖచ్చితంగా మొదలైంది. ఆ మార్పు ఖచ్చితంగా కూటమి వినాశనానికి ఉంటుంది. రాబో రోజులలో ఇంకా జనాలకు ఎవరు తెలియజేస్తున్నారు ఏది మంచి ఏది చెడు అంటే అది చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీనే తెలియజేస్తుంది. ఎందుకంటే మీరు కొత్తగా చేయటంలే, మాది మీరు కొట్టేలా క్రెడిట్ తీసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి జనాలకు తెలిసిపోతుంది. ఇంకా రేపన్నాడు కొన్ని ఇవన్నీ వస్తాయి కదా, రిపోర్ట్స్ వచ్చిన తర్వాత తెలుస్తా అంట. దానిలో కూడా లడ్డు వ్యవహారంలో కూడా ఎవరికైనా కొద్దిగా కామన్ సెన్స్ ఉందా? దేవుడి గురించి ఈ హిందూ సమాజంలో అక్కడ ఏం జరిగిందో తెలియక, ఆ రిపోర్ట్ ఏ విధంగా ఉందో తెలియదు, అక్కడ ఏం జరిగిందో తెలియదు, ఆ లడ్డులో ఏం కలిపారో తెలియదు, దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఎవరో వచ్చి డిప్యూటీ వచ్చి నీ చెవిలో గొనుగుతే, వెంకయ్య చౌదరి వచ్చి నీ చెవిలో చెప్తే, ఒక ముఖ్యమంత్రిగా పబ్లిక్ దీని మీద దాంట్లో పంది కొవ్వు ఉందంటావు, ఈ కొవ్వు ఉందని నువ్వు మాట్లాడతావా? నువ్వు అదే హిందువులు ఇచ్చే గౌరవం సనాతని, నువ్వు అదా చెప్పేది. అయోధ్యకు పంపించిన లక్ష లడ్లలో కొవ్వు ఉందని ఏ విధంగా చెప్తారు? అది ఈ హిందూ సమాజాన్ని అవహేళన చేసినట్టు కాదా? భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసినట్టు. నీకు తెలియదు నిజంగా అంటే ఏముందో కూడా తెలియదు, ఊరికే గాలి మాటలే కదా. ఒక గాలి మాటలు, అది ఏముందో నిజమేందో అబద్ధమేందో తెలియదు. లాస్ట్కు సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, దీని గురించి మాట్లాడద్దండి అయ్యా అని చెప్పేసి, అన్లెస్ the report వచ్చేంత వరకు ఏమీ మాట్లాడద్దండి అని చెప్పేసి. ఎవడికి వాడు కథనాలే, ఎవడికి వాడు కథనాలే. ట్రైన్లు వేసుకొని వచ్చినారు, యాడికి పోయినారు ఇప్పుడు అడ్రస్ లేదు వాళ్ళు.
ఎందుకంటే ఇంకా నేను డీటెయిల్ పోలేదు, లేదా ఛార్జ్షీట్ కమ్ అవుట్ అని. ఛార్జ్షీట్లో మంచి ఏది ఉంది చెడు ఏముంది అనే తర్వాత విషయం. అసలు దాన్ని 1,00,000 మంది అక్కడికి అయోధ్య గుడికి ఓపెన్ చేసిన వాళ్ళు మీరంతా పందికొవ్వు తిన్నారని ఒక మాట ఎలా అంటావు? ఉందో లేదో తెలియదు. మామూలుగా ఒక మెస్సులేకి పోయి ఉంటాము, భోంచేస్తా అంటారు, వానికి తెలియదు, లే దాంట్లో బలి పడింది రాను అనుకో, సాంబార్లో బలి పడింది అనుకో, నువ్వు చూసిండో పెట్టిండవు, బల్లి ఉందో లేదో తెలియదు, ఇంకా అందరు బయట పోయి కక్కుంటా అంటారు. ఒక ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రుల స్థాయిలో ఉండి మీరు చేసే పనులు ఇవా? ఏం చేయాలా ఈ రాష్ట్రాన్ని? పొద్దున్న లేచినా నుంచి జగన్మోహన్ రెడ్డి మీద బుడదేయడం బుడదేయడం బుడదేయడం, ఎప్పుడంటే ఎవడు పాపాన వాడు పోతాడని చెప్పి వదిలేయడం, ఇది కదా జరిగినది. సో ఖచ్చితంగా అన్ని ప్రాంతాలు మీరు తీసుకుంటున్న ప్రతి రూపాయి కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కట్టిన పన్నుల రూపంలో వచ్చినది. మళ్ళీ మీరు చేసిన అప్పు కూడా ఆంధ్రప్రదేశ్ జనాల మీదే పడుతుంది. కాబట్టి అకౌంటబిలిటీ ఉండాలి. ఈ విధంగా ప్రజల్ని మభ్యపెట్టించే ప్రకారం లేకుండా అన్ని ప్రాంతాల్లో కూడా సమతుల్యత మెయింటైన్ చేసే విధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే మా ప్రాంతంలో చాలా వెనుకబాటుతనం మొదలైంది, ఖచ్చితంగా ఇబ్బంది కలిగించే అంశంగా మారుతుంది. ఈ అసమానతలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారంలో ఉన్న వాళ్ళది. ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటున్నా. Thank you.
మీరు గతంలో రాజధానికి సంబంధించి క్వాంటమ్ వ్యాలీ వస్తుందంటే క్వాంటమ్ వ్యాలీ రాదు, ఇది ఆక్వా వ్యాలీకి మాత్రమే పనికొస్తుంది, కొన్ని కామెంట్స్ చేశారు. దానిపైన.
అవును, ఆక్వా వ్యాలీ వస్తుందని అప్పుడు ఇప్పుడు చెప్తున్నాను. అందుకే వాళ్ళు కూడా అన్ని లిఫ్ట్ మోటార్లు పెడుతున్నారు, అన్నిళ్ళు కొట్టేయడం కోసమే కదా. If everything is బాగుంటే మోటార్లు ఎందుకు కొడతా అంటారు? కానీ నేను ఒక సింపుల్, ఖచ్చితంగా ఇది ఆక్వా వ్యాలీగానే ఉంటుంది. మంచి రైతులు మంచి పండించే భూమిని ఈ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు. కంప చెట్లు తీసేయాల్సిన అవసరం ఏముంటుంది? నువ్వు ఒక ప్రాజెక్ట్ అక్కడ ఇస్తే ఆ ఏజెన్సీ, ఆ కాంట్రాక్టర్ తీసేస్తాడు ఆ కంప చెట్లు. 30 కోట్లు పెట్టి కంప చెట్లు తీసేయడం ఏంది ప్రతి సంవత్సరం సంవత్సరము? నేను చెప్పిన దానికి కట్టుబడి ఉన్నాను కాబట్టే, వాళ్లకు తెలుసు కాబట్టే ఇప్పటికీ మోటార్లతో ప్రతిసారి కూడా నీళ్ళు వస్తున్నాయని చెప్పేసి దానికి డిఫరెంట్ డిఫరెంట్గా ఇప్పటికే ఒకసారి 452 కోట్లతో పంపులు చేశారు, ఇంకోసారి 500 కోట్ల రూపాయలతో పంప్ సెట్లకని టెండర్స్ పిలవడం జరిగింది. అట్లా కొండవీటి వాగుకు దాంట్లో కూడా పిలవడం జరిగింది. డెఫినెట్గా ఈ ప్రాంతంలో వాటర్ అనేది కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఖచ్చితంగా ఈ ప్రాంతంలో వాటర్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందని నేనుగా చెప్పినది. మెనీ ఎక్స్పర్ట్స్. దరిద్రం ఏంటంటే Srikrishna committee with expert report ఇస్తే అది కాదన్నట్టుగా కార్పొరేట్ కమిటీ వేసినాడు చంద్రబాబు నాయుడు. అప్పుడు గల్లా జయదేవు, నారాయణ వీళ్ళేం టెక్నికల్ వీళ్ళకి ఏమన్నా సౌండా ఏమైనా ఐడియా ఉంటుందా ఇచ్చినారు. కానీ ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కటి కూడా బాగుండాలని జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ ఆలోచించిన ఇప్పటికీ కూడా ఈ ప్రాంతం ఇది ఆక్వా వ్యాలీ అవుతుంది, క్వాంటమ్ వ్యాలీ అనేది కానే కాదు. అది పేపర్ల మీద ఉంటుంది. ఇంకా 3 ఏళ్ళు ఉంది కదా, రాసి పెట్టుకోండి. ఎప్పుడు చూసినా ఒకటే కథనం బాగా గట్టిగా చూస్తాము. ఈ ప్రాంతంలో నీళ్లు తోడుతున్నారు, పంప్ సెట్లు ఆన్ చేసినారు, ఇది మాత్రమే కనపడుతుంది తప్ప ఇక్కడ కంప్యూటర్లు కానీ ఇంకోటి కానీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ పెరిగిందనే అంశం రాబోయే కాలంలో ఇక్కడ జరగదు. అలా జరిగేటట్లుంటే, అలా ఉండేటట్లుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ తీసుకొని పోయి వైజాగ్లోనే అన్ని పెట్టరు. ఈ ప్రాంతంలో అలా పెట్టినా ఉపయోగం ఉండదనే ఉద్దేశంతోనే వైజాగ్లో తీసి పెడుతున్నారు. ఈ విధంగా ఉంటే 99 పైసలకి ఇక్కడ ఇమ్మని చెప్పండి, చంద్రబాబు నాయుడు అక్కడ ఇచ్చినట్టు ఇక్కడ 99 పైసలకి ఇమ్మని చెప్పండి, ఇవ్వడు. ఇది ఒక పెద్ద స్కామ్. రైతులకు ప్లాట్లు దొరకవు, చంద్రబాబు నాయుడికి నారాయణకి మాత్రం ప్లాట్లు దొరుకుతాయి. ఇచ్చిన రైతుకు ఎక్కడున్నాయో వాళ్ళకి తెలియదు. రోజు సిఆర్డి ఆఫీస్ చుట్టూ మేము ఆ రైతులకు అండగా ఉంటున్నాం, ఆ రైతుల తరపున చెప్తున్నాం. మీరు మొదటి విడతలో ఏమనుకున్నారో అది ముందు పూర్తి చేయండి. దాని మీద నమ్మకం కలిగితే రెండో విడతలేక మిగతా వాళ్ళు వస్తూ అంటారు. జస్ట్ ఈ గ్రాఫిక్స్ ప్రపంచంతో ఇంగన్నాలను మోసం చేస్తారు. Thank you. Any వాళ్ళర్స్?
sir, కల్తీ నెయ్యికి కల్తీ మద్యానికి వైసీపీ బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పి లోకేష్ గారు అంటున్నారు.
కల్తీ మద్యం ఎప్పుడు దొరికిందండి? నేను సింపుల్ థింగ్, గవర్నమెంటే లిక్కర్ అమ్ముతూ ఉంటే, గవర్నమెంటే ఇది చేస్తూ ఉంటే దాన్ని కల్తీ అన్నారు. మొన్న చూస్తే వీళ్ళ టీడీపీ యొక్క కోఆర్డినేటరే తంబళ్ళపల్లి దానికి ఇంతవరకు కనపడలేదు, అరెస్ట్ చేయలేదు. చంద్రబాబు అనుకుంటే అరెస్ట్ చేయలేడా? వాళ్ళ గవర్నమెంట్లో కదా దొరికినది, మా గవర్నమెంట్లో కాదు కదా దొరికినది. అప్పుడు మేము కదా అమ్ముతుండేది, మీ గవర్నమెంట్ కదా అమ్ముతుండేది. దీంట్లో ఎట్లంటే మీరు బాగా చూడండి, దీంట్లో ఎంత పెద్ద స్కామ్. ఇదే వాసుదేవ్ రెడ్డి ఇతని మీద కేసు కట్టినాడు, ఇదే వాసుదేవ్ రెడ్డి చంద్రబాబు కేసులో మళ్ళీ తప్పు చెప్తున్నాడు, ఇదే వాసుదేవ్ రెడ్డి అప్రూవ్ అవుతున్నాడు. ఇక్కడ సాక్ష్యాలను ప్రభావితం చేస్తున్నది చంద్రబాబు నాయుడు, ఇంకెవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నది అతనే కదా. సరే, కల్తీ నెయ్యో కల్తీ మద్యమో అవన్నీ కూడా ఎవరి హయాంలో ఏం జరిగినాయి అనేది డెఫినెట్గా ఈ ఛార్జ్షీట్ వేసిన తర్వాత డెఫినెట్గా నేనేమంటే అది ఎక్కడైనా పోనీ, నువ్వు సనాతినేయి హిందూ మత ధర్మానికి రక్షించేవానివైతే జరిగిందో జరిగిందో తెలియకుండా నువ్వు ఒక వర్గం యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడకూడదు, అది తప్పు.
దానికి ఉదాహరణ నేను చెప్పాను. అక్కడ బల్లి పడిందో లేదో తెలుసు సాంబార్లో, కానీ బల్లి పడింది బల్లి పడింది అని అందరినీ చేస్తున్నావు, అన్ని గాలి మాటలు. దానికి చేసిన నీ డ్రెస్ కోడ్ ఎలా మారిందో ఇంతకుముందు అంటా అంటే ఎవరో మహానుభావుడు సెట్టింగ్లోంచి డ్రెస్సులు కూడా తీసుకొని పోతా అంటాడు అని చెప్పేసి సినిమా షూటింగ్ డ్రెస్సింగ్లో అలా నీకు అప్పుడప్పుడే ఆవహిస్తారు. సో మీరు సినిమాలో కంటే బయట బాగా నటించిన డిప్యూటీ సీఎం, కానీ ఇక్కడ ఒక మతం యొక్క విశ్వాసాలను దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడినారు. దాంట్లో మంచి ఏదో చెడేదో తెలియకుండా దాని మీద మా పార్టీకి ఆపాదించే ప్రయత్నం చేసినారు. అది తప్పు అని చెప్పి అంటున్నారు. That's it.